జగన్ మరియు భారతి రెడ్డి మహిళా లోకానికి వెంటనే క్షమాపణ చెప్పాలి. సాక్షి టీవీని బ్యాన్ చేయాలి. నంద్యాల నియోజకవర్గ తెలుగు మహిళ విభాగం డిమాండ్. నంద్యాల స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు నిర్వహించిన పత్రిక విలేకరుల సమావేశంలో తెలుగు మహిళా విభాగం నాయకురాలు కౌన్సిలర్లు జైనాబి, శ్రీదేవి, నాయకురాలు జ్యోతి రాయల్, పావని మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో మహిళలకు జరిగిన అవమానాలను గుర్తు చేస్తూ వైసీపీ హయాంలో మహిళల పట్ల అసభ్యకర వ్యాఖ్యలు చేస్తూ నిమ్మకు నీరెత్తినట్లు నిశ్శబ్దంగా ఉన్న జగన్ రెడ్డి నేడు ప్రతిపక్షంలో ఉంటూ తన పార్టీ నేతలతో మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయిస్తున్నారని.
క్షమాపణ చెప్పాలి. సాక్షి యాజమాన్యం క్షమాపణ చెప్పాలి. సాక్షి యాజమాన్యం మూసేయాలి. సాక్షి యాజమాన్యం జగన్ రెడ్డి, భారతి రెడ్డి క్షమాపణ చెప్పాలి. జగన్ రెడ్డి, భారతి.